అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ యాదవ్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను ఇక్కడే ఓయికాలనీలో ఉంటాను.
ఉమ్. ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు మీరు ఇక్కడ?
ఇక్కడనే. నేను ఇక్కడ తాత ముత్తాతలు మాది ఈడనే.
ఉమ్.
ఉమ్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఉమ్.
ఇటు బీఆర్ఎస్, ఇటు బీ బీజేపీ కానీ ఇటు congress బాగా హోరాహోరీగా నడుస్తూ ఉంది పోటీ. ఏ పార్టీ గెలిచే అవకాశం కనపడుతుంది?
ఇప్పుడున్న అభివృద్ధిలో చూస్తుంటే congress కే గెలిచే అవకాశం ఉంది ఇక్కడ.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పటికీ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించింది కానీ congress ప్రకటించలేదు కదా ఇప్పటివరకు.
ఆ, అంటే పార్టీ సింబల్ తోటి ఎవరు వచ్చినా గెలిచే అవకాశం ఉంది congress లో.
ఉమ్. ఉమ్. అంటే ఎవరు వచ్చే అవకాశం కనబడతా ఉంది ఎక్కువ?
ఫస్ట్ ప్లేస్లో అయితే మా ఇక్కడ సైడ్ అందరు యూత్ ఉన్న అందరు అందరూ naveen yadav కోరుకుంటున్నాము.
ఉమ్.
నెక్స్ట్ ఇంకా రేవంత్ రెడ్డి congress పార్టీ అధికారం ఎవరిని చూస్తారో వాళ్ళకే సపోర్ట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్. అయితే ఏదైతే ఆ congress పార్టీ రెండేళ్ళు ఏ- అవుతుంది ఏర్పడి, సో ఏ- చాలా ఉచిత పథకాలను చేసింది. ఆ ఉచిత పథకాలు ఆ- అందరికీ అందుతున్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ అందుతాయి.
ఉమ్. మరి ఎట్లా అనిపిస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు ఈ రెండేళ్ళు?
బాగుంది.
ఉమ్.
ఇక్కడ ఉన్న దాంట్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో టూ ఇయర్స్లో
ఉమ్.
రేషన్ కార్డు విత్ ఇన్ మంత్లో అప్లై చేస్తే టెన్ డేస్లో వచ్చే ఇప్పించే బ- పెట్టిన కార్యక్రమం.
ఉమ్.
అదే బీఆర్ఎస్ ఉన్నప్పుడు సంవత్సరానికి లైన్లో నిలబడుతుండే అందరు.
ఉమ్.
బస్తీ అంటే షేక్పేట అంటేనే బస్తీ ఎక్కువ ఉంటుండే.
ఉమ్.
ఆ, ఖాళీ ఇట్లా నోటీస్ వదులుతుంటే అందరూ లైన్లోనే నిలబడుతుండే.
ఉమ్.
వాళ్ళు వచ్చిన దాఖలా లేదు ఎవరికి.
ఉమ్.
కానీ రేవంత్ అన్న అదే డేటా తీసుకొని ఎవరికి రావాలో ఆ రూల్లో వాళ్ళకు అందించిండు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మొత్తం మీద జూబ్లీహిల్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం కనపడుతుంది?
congress congress.
Subscribe us and press the bell icon for more interesting updates.